ప్రభు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. మదర్స్ డే సందర్భముగా మీకు ఒక తల్లిని పరిచయం చేస్తాను. ఈ తల్లి ఓ గొప్ప నాయకుని కంటుంది. ఈ తల్లి గొప్ప యాజకుని కంటుంది. ఈ తల్లి గొప్ప ప్రవక్తిని కంటుంది. ఈ తల్లి గొప్ప దీవించబడిన స్త్రీ, ఆశీర్వదించబడిన తల్లిగా రాయబడి ఉంది. ఎవరు ఆ తల్లి? ఆ తల్లి పేరు యోకెబెదు. యోకెబెదు నిర్గమకాండము 2వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు మేము చూసినట్లయితే, యోకెబెదు కుమారుని కని 3 నెలలు వానిని దాచెను. ఆ తరువాత ఆమె వానిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమనును కీలును పోసి అందులో ఆ పిల్లవాణ్ణి పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో వానిని ఉంచాలి. జాగ్రత్తగా గ్రహించినట్లయితే ఆ రోజుల్లో ఫరో ఆజ్ఞ జారీ చేయడం వల్ల మగ పిల్లాడు పుట్టినట్లయితే వాడిని చంపేయాలి అనే ఆజ్ఞ జారీ చేసినప్పుడు యోకెబెదు ఎన్నో కష్టపడింది, ఎన్నో ఇబ్బందితో ఆ కుమారుని కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. 3 నెలలు ప్రయాసపడ్డది, కుమారుని కాపాడుకున్నది. ఆ తర్వాత ఎలా రక్షించాలో ఎలా కాపాడాలో తెలియక ప్రార్థన చేసి విశ్వాసముతో ఆమె కాపాడుకోవడానికి దేవుని జ్ఞానం ద్వారా ఆ నైలు నదిలో ఆ దేవుని నామమున వదిలేసింది. కష్టమైనప్పటికీ కూడా విశ్వసించింది, దేవుని మీద ఆధారపడింది, దేవుని నామాన్ని బలంగా నమ్మింది. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని యెషయా 66:13లో రాయబడినట్లుగా, as a mother comfort her child so will I comfort you అన్నట్లుగా యోకెబెదు నమ్మగలిగింది. నా కుమారుడు దేవుని చేత ఆశీర్వదించబడతాడు, నా కుమారుడు దేవుడి ద్వారా రక్షించబడతాడు, దేవుడు నా కుమారుని రక్షిస్తాడు. కష్టమైన విశ్వాసం కలిగింది, కన్నీరైన ప్రేమ చూపించగలిగింది. ఆ కుమారుడు రక్షించబడడానికి కావలసిన బుట్ట తయారు చేసింది, రక్షించబడడానికి ఆ బుట్టకు కీలు పూసింది. సో ఆమె అనేక మందికి దేవుని నామములో ఒక విశ్వాసాన్ని కనుపరుచున్నట్లుగా చూపిస్తుంది. The Moses mother risked her own life to save her son from Pharaoh. Pharaoh నుంచి కాపాడడానికి చాలా కష్టపడింది. అయినప్పటికీ కూడా దేవుని సహాయం ద్వారా తన కుమారుని కాపాడగలిగింది. She trusted God and sent her son down the river in a basket. Yes, దేవుని మీద నమ్మకముతో, దేవుని యందు విశ్వాసముతో ఆమె ఒక బాక్సులో పెట్టి ఆ నైలు నదిలో వదిలేయగలిగింది. Yes, number 3, she showed unwavering love and protection. ఆమె దేవుని ప్రేమ ఆ విధంగా ఏ విధంగా చూపించగలిగిందో ఆ విధంగా చూపించగలిగి, ఎస్, ఏ విధంగా రక్షించగలుగుతాడో ప్రొటెక్షన్ చూపించగలిగింది. కొడుకు అనగా కుమారుడు రక్షించడానికి శత విధాలుగా ప్రయత్నం చేసింది ఎకబోదు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, పిల్లలను కాపాడడానికి ఒక తల్లి ఎంత త్యాగం చేసిందో, ఎంత రిస్క్ పడిందో, ఎంత కష్టపడిందో, కష్టమైన దేవుని మీద విశ్వాసించగలిగిందో, కన్నీరైనా దేవుని ప్రేమ చూపించగలిగిందో, ఈరోజు ప్రతి తల్లికి ఈ బాధ్యత ఉంది. ఈరోజు పిల్లలను ఏ విధంగా కాపాడుకోవాలో ఫరో నుంచి ఆమె కాపాడగలిగింది. ఫరో సాదృశ్యం సైతాను. ఈరోజు పిల్లలు సాతాను కబంధస్థలో పడకుండా, పిల్లలు సాతాను యొక్క సరిహద్దుల్లో వెళ్లకుండా, సాతాను యొక్క తలంపులో వెళ్లకుండా, సైతాను వేసే ప్రయత్నాలు ప్రవర్తనల్లో వెళ్లకుండా, ఎస్, ఒక మంచి మార్గాన్ని బోధించే స్త్రీగా ఉండాలి అనేదే ఈ స్త్రీ తన జీవితాన్ని కనుపరుస్తుంది. తన పిల్లలను కాపాడాలి. ఎక్కడి నుంచి కాపాడాలి? ఫరో నుంచి కాపాడాలి, అనగా సాతాను నుంచి కాపాడాలి, పాపము నుంచి కాపాడాలి, ఈ లోకం యొక్క ప్రవర్తనల నుంచి కాపాడాలి. వారికంటూ మంచి జ్ఞానము నేర్పించాలి, వారికంటూ మంచి భవిష్యత్తును చూపించాలి, వారికంటూ గొప్ప మంచి మాటలు చెప్పగలగాలి, మంచి భవిష్యత్తును వివరించగలగాలి. ఆ విధంగా వారు గొప్పవారుగా కావడానికి తల్లి ఎంతో ప్రయాసపడింది, ఎంతో రిస్క్ తీసుకుంది. ఆ రిస్క్ తీసుకోవడం ద్వారా ఎస్ గొప్పవాడిగా ఆ రోజు మోసే అద్భుతమైన నాయకుడిగా మారుతాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పిల్లలను ఏ విధంగా పెంచుతున్నావు, ఏ విధంగా కాపాడుతున్నావు? లోకం నుంచి, సాతాను నుంచి, ఈ పాపం నుంచి వేరై వారికి మంచి మార్గం చూపిస్తున్నావా? వారికి మంచి బోధ బోధిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. నీకు కష్టమైనా, నీకు సమస్యలు ఉన్నా, నీకు రోగం ఉన్నప్పటికీ కూడా దేవుని మీద ఆధారపడి నీ పిల్లలను ఏ విధంగా కాపాడుకోవాలో, ఎస్, ఏ విధంగా రక్షించుకోవాలో, దేవుని బిడ్డలుగా మార్చాలో ఈరోజు నీ బాధ్యతగా ఉంది. సహోదరి సహోదరుడా, ఈరోజు వింటున్న తల్లి తండ్రి, ఎస్, మీ కుమారులను కాపాడుకునే బాధ్యత చిన్నప్పటి నుంచి మీకు ఉంది. కాబట్టి ఈరోజు ఆ తల్లి చేసిన ప్రేమ ఈరోజు ప్రతి ఒక్కరికి తన పిల్లలకు చూపిస్తుండగా, సహోదరులుగా, సహోదరులుగా తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రులను సన్మానించాలి. ఎస్, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. సహోదరి సహోదరుడా, నీ తల్లిని సన్మానించాలి. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయవద్దు. సామెతలు 23:22. ఎస్, నీ తల్లిని ముదిపి వయసు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయవద్దు. వారిని ప్రేమించే వారిగా ఉండాలి, వారిని పోషించే వారిగా ఉండాలి, వారితో పలకరించే వారిగా ఉండాలి. వారికి వేరై దూరమై దుఃఖించే విధముగా చేయడానికి వీలు తల్లిని సన్మానించగలగాలి. తల్లి ఆదరణ చూపగలుగుతుంది. తల్లి ధన్యురాలుగా మమ్ములను ఒక జ్ఞానవంతులుగా మార్చగలుగుతుంది. తల్లి మాకు మంచి దీర్ఘాయుస్సు కలగజేస్తుంది. కాబట్టి సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ఒక తల్లిదండ్రులకు ఎంతగా ప్రేమిస్తామో, తల్లిదండ్రులను ప్రేమిస్తామో, ఆ తల్లిదండ్రులను పలకరిస్తాము, ఆ తల్లిదండ్రులను పోషించే విధంగా వృద్ధాప్యం వరకు మన బాధ్యత ఉంది. కాబట్టి ప్రపంచంలో ఎస్ అందరికంటే మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నీ తల్లి. నిన్ను ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మీ తల్లి. మొదటి గురువు మీ తల్లి. కాబట్టి ఆ తల్లిని సన్మానించేవారిగా నువ్వు ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎస్, యోకెబెదు ఏ విధంగా తన కుమారుని కాపాడి, తన కుమారులను రక్షించి, పోషించి, పెంచి ఆ విధంగా అనేక మందికి ప్రయోజకులుగా చేసిందో, ఈరోజు తల్లి బాధ్యత కూడా తన కుమారుడు ప్రయోజకులుగా చేయడము. ఒక కంకణం కట్టుకొని ప్రయాసపడుతుంది, ప్రార్థన చేస్తుంది, పట్టుదల కలిగి జీవిస్తుంది. అలాంటి తల్లిని మనం ప్రేమించేవారుగా ఉండాలి. అలాంటి తల్లిని పలకరించేవారుగా ఉండాలి. అలాంటి తల్లిని పోషించే వ్యక్తులుగా ఉండాలి. ఆమె కలిగిన సమస్యలో, ఆమె కలిగి ఉన్న దుఃఖంలో, ఆమె కలిగి ఉన్న ఆపదలో ఆదుకునేవారిగా, ఆమెతో పాటు ఎస్ కష్ట సుఖాలు తెలపరుస్తూ ఆమెతో మేము నడవగలగాలి. సహోదరి సహోదరుడా, తల్లిని సన్మానించము, అప్పుడు నీకు దీర్ఘాయుస్సు వస్తుంది అనే సత్యాన్ని బైబిల్ బోధిస్తుంది. కాబట్టి ఈకెబోదు పిల్లలను అద్భుతముగా ఎస్ పెంచగలిగి ఒక గొప్ప స్థాయిలో అంటే కారణము వారి వెనుక ఉన్న తల్లి యొక్క ప్రార్థన, తల్లి యొక్క విశ్వాసం, తల్లి యొక్క పట్టుదల. ఈరోజు ప్రతి తల్లికి ఒక ప్రార్థన ఉంటుంది, నా కుమారులు గొప్పవారు కావాలి, నా కుమారులు అనేక మంది దీవెనకరంగా మారాలి అనే గొప్ప ప్రార్థన ఉంటుంది. ఒక తల్లికి విశ్వాసం ఉంటుంది, మా పిల్లలు గొప్పగా దీవించబడాలి. ఆ విశ్వాసంతో ఆ యొక్క గొప్ప పట్టుదలతో తన కుమారుల కొరకు వారిని పెంచడానికి, వారిని పోషించడానికి ఎన్నో ఇబ్బందులు పడుతుంది. అలాంటి తల్లిని ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు ప్రతి తల్లులుగా మేము, ఎస్, మేము దీవించబడాలంటే మేము ఒక రోజు ఒక సమయం వస్తుంది, మేము కూడా తల్లి వయసులో వస్తాం. కాబట్టి ఆ తల్లి వయసులో వచ్చిన మీరందరూ కూడా దేవుని యొక్క ప్రేమను కలిగి ఉండి, ఆయన మీద విశ్వాసం ఉంచి, ఆయన యందు పట్టుదల కలిగి నువ్వు ముందుకు సాగినట్లయితే, నువ్వు చేసే ప్రతి ప్రయత్నాలు, నువ్వు చేసే ప్రతి పనులు, నువ్వు చేసే ప్రతి ప్రయాణాల్లో దేవుని యొక్క ఆశీర్వాదము మీకు తోడు ఉంటుంది. ఆశీర్వదించబడిన అమ్మ అందరికీ ఆదర్శంగా ఉంటుంది.
ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, తల్లిని సన్మానించి, తల్లిని సంతోషపరిచి, తల్లితో సమాధానం పడేలాగా ఈరోజు ఆమెను ప్రేమించే వ్యక్తులుగా, పోషించే వ్యక్తులుగా, ఆమెతో పలకరించే వ్యక్తులుగా ఉండాలని ఒక తీర్మానం తీసుకొని ముందుకు కొనసాగునట్లయితే దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, అనేక మందికి దీవెనకరంగా ఉంటాం. Thank you. God bless you.